హలో ఎవ్రీవన్, నేను మీ జాకిర్ హుసేన్. ఇక నందమూరి నటసింహం balakrishna గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిందని లభించిందనే చెప్పుకోవచ్చు. కేంద్రం అయితే ఇక padma bhushan అవార్డులు అయితే ప్రకటించింది. ఇందులో మన balakrishna గారు కూడా ఉన్నారు. అయితే ఇక మూవీ ఇండస్ట్రీకి కాదు, ఇటు నందమూరి అభిమానులకి, ఇటు పొలిటికల్ గా ఉండేవారికి కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. సో దీని గురించి అయితే ఈరోజు డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి ప్రశాంత్ ఉన్నాడు. చెప్పు ప్రశాంత్, ఏంటి ఒక ఇండస్ట్రీకి మనం గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఈరోజు యాక్చువల్లీ జనవరి ట్వంటీ సిక్స్త్ ఇదే రోజు ఇంత పెద్ద ఒక గుడ్ న్యూస్ రావడం అనేది నిజంగా చాలా ఆ గ్రేట్ అని చెప్పుకోవచ్చు.
అవును.
ఏం చెప్తావు?
అయితే ముందుగా కేంద్రం అయితే padma bhushan awards అయితే ప్రకటించడం జరిగింది. అంటే చాలా పద్మ అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో padma Bhushan అవార్డ్స్, పద్మశ్రీ అవార్డ్స్, అదే విధంగా అంటే ఈ పద్మ విభూ విభూషణ్ అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో padma bhushan అవార్డ్స్ వచ్చేసి మనకి ఏపీలో వచ్చేసి ఐదు padma bhushan అవార్డ్స్ అయితే రావడం జరిగింది. అందులో మెయిన్ మన నటకృష్ణ మన balakrishna గారికి అయితే రావడం జరిగింది. సో ఇందులో balakrishna గారికి రావడం ఇది చాలా ఆనందకరం అయితే చెప్పొచ్చు. ఇంకా మెయిన్ balakrishna గారికి ఎంతమంది అభిమానులు ఉంటారో నీకు తెలుసు. ఇప్పుడు ఒక పండగ వాతావరణం లాగా మారింది అనుకోవచ్చు.
అవును
ఈ రోజు ట్వంటీ సిక్స్త్ జనవరి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అదే విధంగా ఇప్పుడు balakrishna ఫ్యాన్స్ కూడా ఏ విధంగా అవుతున్నారు. సో ఫ్యాన్స్ కూడా నిన్న నైట్ నుండి అసలు బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. దీనికి చాలా మంది ట్వీట్ కూడా అంటే చాలా మంది రెస్పాన్స్ కూడా అవుతున్నారు. మెయిన్ ఏంటంటే మన ఎన్టీఆర్ గారు కూడా రెస్పాండ్ అవడం జరిగింది, అంటే హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి.
అవును,
అదే విధంగా అంటే మనం పొలిటికల్ గా చూసుకున్నా గానీ మెయిన్ చంద్రబాబు గారు, సో చంద్రబాబు ఎస్ ఇక్కడ మనము ట్విట్టర్ ట్వీట్ కూడా చూడొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు కూడా రెస్పాండ్ అయ్యి విషెస్ తెలియజేసినట్టు కనిపిస్తుంది మనకి.
సో చంద్రబాబు గారు కూడా heartly congratulations to Telugu cinema legend and Hindupur M L A అని చెప్పేసి కూడా సో అతనైతే ట్వీట్ చేయడం జరిగింది, హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అంటూ. ఆయన అదే విధంగా అంటే డైరెక్టర్స్ లలో కూడా రాజమౌళి గారు కానివ్వండి, ఇట్లా చాలా మంది అండ్ ప్రముఖ సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు చాలా మంది అయితే కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నారు. అంటే చాలా మంది ఒక పండగ చేసుకుంటున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక అసలు padma bhushan అవార్డ్స్ అనేది నార్మల్ గా నార్మల్ క్యాండిడేట్స్ అయితే రాదు.
అవును, అయితే
సో ఇప్పుడు balakrishna గారికి రావడం అనేది అయితే ఒక మంచి విశేషం అనేది చెప్పొచ్చు.
అయితే ప్రశాంత్ చూసుకుంటే సినీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ఇటు పొలిటికల్ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, బాలయ్యబాబు గారికి నైట్ నుంచి ఆ ఒకటంటే విషెస్ తోటి ఎన్టీఆర్ కావచ్చు, ఎన్టీఆర్ అట్లానే మహేష్ బాబు గారు, ఇలా ఇండస్ట్రీ నుంచి పొలిటికల్ ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరు కూడా విషెస్ తెలియజేస్తున్నారు.
అవును అవును
నిజంగా ఎంత అందరికి అభిమానులకు కూడా ఎంత సంతోషంగా ఉందంటే, సో దీన్ని ఇంకెలా చూడొచ్చు, ఏం చెప్తా. ఇంకా balakrishna గారు తీసిన మూవీస్ గురించి మనం చెప్పుకుంటే పౌరాణిక చిత్రాలు ఆదిత్య త్రీ సిక్స్టీ సైన్స్ అనుకోవచ్చు.
అవును
ఇప్పుడు అట్లానే భైరవ దీపం, దాంట్లో బాలయ్యబాబు గారు పౌరాణిక చిత్రాలంటే అసలు నిజంగా అభిమానులు కావచ్చు, అభిమాని కాకపోయినా కానీ బాలయ్య అభిమాని అయిపోతారు పౌరాణిక చిత్రాలు బాలయ్యబాబు గారు చేసిన సినిమాకి.
అవును.
సో ఏం చెప్తావు?
అయితే మనకి balakrishna గారు అంటే మనకి అంటే మనము మన జనరేషన్ లోనే కాదు, మన నెక్స్ట్ అంటే మన నెక్స్ట్ జనరేషన్ కానివ్వండి, మన బిఫోర్ జనరేషన్ కానివ్వండి, ఒక లెజెండ్ హీరో అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన daku maharaj కి కూడా మనము రివ్యూ చూసుకున్నట్లయితే కనుక జనరేషన్ అంటూ తేడా లేకుండా చిన్న నుండి పెద్ద వరకు అయితే రివ్యూ ఇవ్వడం అయితే జరిగింది. అంటే balakrishna గారికి అలా ఫ్యాన్స్ ఉంటారు అన్నమాట. ఎలా అంటే ఒక ఏజ్ అని డిఫరెన్స్ లేకుండా చిన్న వాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరికి balakrishna గారికి ఫ్యాన్స్ అవ్వాల్సిందే. అండ్ అతని మూవీస్ లో అతని డైలాగ్స్ కి కానివ్వండి, ఒక చిన్న అడిగేస్తేనే థియేటర్ అంతా దద్దరిల్లిపోతుంది. సో అలాంటిది ఇప్పుడైతే padma bhushan award అయితే రావడం జరిగింది. అయితే ముందుగా పద్మ అవార్డ్స్ గురించి మాట్లాడుకుంటే కనుక నూట పంతొమ్మిది అవార్డ్స్ అంటే నూట పంతొమ్మిదికి పైగా అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది కేంద్రం.
Okay
ఇందులో పది మంది ఫారినర్స్ ఉన్నారు, అదే విధంగా పదమూడు మంది చనిపోయిన వాళ్ళు. సో వాళ్ళ టాలెంట్ ను కూడా గుర్తించి వాళ్ళకు కూడా ప్రకటించడం జరిగింది. సో అదే విధంగా నూట ముప్పై మూడు మందికి సో పద్మ ఈ అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఇందులో ఏడు ఏడుగురికి పద్మ విభూషణ్ అవార్డు, అదే విధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే కనుక సో ఆ పంతొమ్మిది మందికి పద్మ భూషణ్ అవార్డు, అదే విధంగా నూట పదమూడు మందికి ఏమో పద్మశ్రీ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో AP Telangana గురించి మాట్లాడుకుంటే కనుక మనకి ఏపీలో వచ్చేసి మన మెయిన్ balakrishna గారికి అయితే మంచి అవార్డు అయితే రావడం జరిగింది, padma bhushan award.
okay
balakrishna గారితో పాటు ఇంకా నాలుగు అవార్డ్స్ కూడా రావడం జరిగింది, అది కూడా padma bhushan అవార్డు. అదే విధంగా తెలంగాణలో మాట్లాడుకుంటే తెలంగాణలో కూడా రెండు అవార్డ్స్ అయితే రావడం జరిగింది మందకృష్ణ మాదిగకి. సో మందకృష్ణ మాదిగ గారికి అయితే పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. అదే విధంగా A I G hospital, so A I G hospitals అధినేత డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి అయితే పద్మ విభూషణ్ అవార్డు అవార్డు ప్రకటించడం జరిగింది కేంద్రం. సో ఇందులో మెయిన్ ఏంటంటే ఇప్పుడు మన నట balakrishna గారికి అయితే అసలు ఈ అవార్డు రావడం అనేది చాలా ఆనందకరంగా అయితే మారిపోయింది. అదే విధంగా ఇప్పుడు balakrishna గారి ఫ్యాన్స్ కూడా ఎవరైతే ఉన్నారో సో చాలా ఆనందపడుతూ చాలా సంబరాలు జరుపుకుంటున్నారు అని అయితే చెప్పొచ్చు. అదే విధంగా balakrishna గారికి అవార్డు రావడం చాలా కంగ్రాచులేషన్స్ అంటూ గ్రీన్ ఇండస్ట్రీ వాళ్ళు గారు కానివ్వండి, అదే విధంగా పొలిటికల్ వాళ్ళు కానివ్వండి, చాలా రెస్పాన్స్ అయితే అవుతున్నారు. అంటే ఇది ఒక ఎందుకంటే మనకి తెలంగాణ ఏపీ అని తేడా లేకుండా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మంచి పే పేరు మోసిన మంచి వ్యక్తి కాబట్టి, మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి సో ఇతనికి ఆ ఈ ఈ అవార్డు రావడం అనేది ఒక మంచి ఇది.
okay అవును, నిజంగానే ప్రశాంత్, వరుసగా చూసుకుంటే సినిమాలు కూడా హ్యాట్రిక్ విజయాలు అయితే అందుకుంటున్నాయి.
అవును
సో రీసెంట్ గా చూసుకుంటే మనం daku maharaj, సో నిజంగా మరో మహారాజా అని చెప్పుకోవచ్చు.
అవును
దీంతో మళ్ళీ ప్రూవ్ చేశారు బాలయ్య బాబు గారు. సో padma bhushan అలానే ఇంకా ఇంకా ఇలాంటి అవార్డులు ఎన్నో రావాలని కోరుకుందాం.
అవును అదే అదే విధంగా ఇప్పుడు మనకి padma bhushan award వచ్చింది అంటే గతంలో కూడా balakrishna గారికి చూసుకుంటే కనుక నార్మల్ గా ఎన్నో అవార్డ్స్ అయితే వచ్చాయి. అదే విధంగా మనకి చిరంజీవి గారికి కానివ్వండి, ఆ బ్రహ్మానందం గారికి కానివ్వండి, అతని కామెడీతో అలా అలరిస్తాడు కాబట్టి సో వాళ్ళకు కూడా వచ్చాయి. కానీ ఈసారి ఏంటంటే తెలంగాణలో రెండు రావడం అంటే కొన్ని ఆ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మళ్ళీ అవార్డ్స్ ప్రకటించినప్పుడు అయితే ఇప్పుడు ఉన్న ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం కూడా ఇంకా కొన్ని పార్టిసిపేట్ చేసేసి అంటే ఇంకా కొన్నిట్లలో పాల్గొనేలాగా చేస్తానని చెప్పేసి కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ సీఎం చంద్రబాబు రెడ్డి సీఎం చంద్రబాబు గారు కానివ్వండి, వీళ్ళైతే చాలా పోటీ మొన్న కూడా మనం చూసాం దావోస్ వెళ్ళి ఏ విధంగా అయితే పెట్టుబడులు తెచ్చారో. సో అంటే దాన్ని పక్కన పెడితే కనుక ఇక్కడ వీళ్ళ టాలెంట్ తో అయితే అవార్డ్స్ అయితే రావడం అయితే జరిగింది ఇక్కడ. సో ఏపీ తెలంగాణని పక్కన పెడితే కనుక ఆయన మన కేరళలో చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్ కూడా అవార్డ్స్ అయితే రావడం జరిగింది. అది కూడా ఒక గర్వకారణం అని అయితే చెప్పొచ్చు. సో అంటే ఓవరాల్ గా మనం ఇండియాలో చూసుకుంటే కనుక మనకి మొత్తం కేంద్రం పరంగా చూసుకుంటే నూట నూట ముప్పై తొమ్మిదికి పైగా అవార్డులు అంటే అదొక గ్రేట్ అని అయితే చెప్పొచ్చు. అయితే ఇందులో మనకి ఏంటంటే తెలంగాణ ఏపీలో మనకు తక్కువ వచ్చినప్పటికి కూడా the great persons వచ్చాయని అయితే చె- చెప్పుకోవచ్చు.
అవును,
చి- చిన్న ఉన్నప్పుడు అయితే నార్మల్ గా ఇతని స్టోరీస్ అట్లా చూడడము, మూవీస్ అయితే చూ- చూసాము. కానీ ఇప్పుడు అతన్ని వయలెన్స్, అతని ఫైటింగ్ అసలు ఆ,
వైలెన్స్ వైలెన్స్ ఫైర్. నిజంగా balakrishna గారి పౌరాణిక చిత్రాలు గౌతమి శాతకర్ణ, మనం రెగ్యులర్ గా మన ఈ జనరేషన్ కి ఎక్కువగా చూసిందైతే గౌతమి శాతకర్ణ.
అవును అవును ఉమ్,
అట్లానే చూసుకుంటే రీసెంట్ గా daku maharaj కూడా కొంచెం అట్లానే daku maharaj హిస్టారికల్.
అవును. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రీసెంట్ గా వచ్చిన balakrishna ఐదు మూవీలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి లెజెండ్ కానివ్వండి, balakrishna గారిది ఇప్పుడు daku maharaj కానివ్వండి, సో ఇప్పుడు రీసెంట్ ఇంకేవైతే వచ్చాయో ప్రతి ఒక్కటి వరుసగా హిట్ కొట్టుకుంటూనే వస్తున్నాయి. సో ఇంత మంచిగా హిట్ కొట్టుకుంటూ వస్తున్నాయి కాబట్టి ఆ, balakrishna గారికి padma bhushan award రావడం అనేది సో అంటే ఎంతో గొప్పగా.
ఎస్ ప్రశాంత్. ఓకే ప్రశాంత్, ఇట్లా పౌరాణిక చిత్రాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో ఆదిత్య త్రీ సిక్స్టీ చూసావు నువ్వు?
అవును.
సో దాంట్లో బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, అట్లానే భైరవ దీపంలో సో అసలు ఎంత అద్భుతంగా ఉంటాయి.
ఉమ్, అవును.
నాకు ఇప్పటికీ చాలా చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట.
ఉమ్.
ఇలాంటి పాత్రలు కేవలం బాలయ్య బాబు గారే చేయగలరు అనిపిస్తుంది. సో ఇట్లాంటివి ఇంకా బాలయ్య బాబు గారి సొంతం కావాలని కోరుకుందాం.
ఎన్నో అవార్డ్స్ రావాలని కోరుకుందాం.
ఉమ్.